నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. మణికంఠకైతే స్పీచ్ థెరపీ చేస్తున్నాను. అంటే మణికంఠకనే కాదు, మాట కొంచెం అర్థం కాదు కదా మనకు మాట్లాడితే. మణికంఠకి ఇడ్లీ అని రాదు. అట్లా ఈ లిప్పు నాలుకతోటి ఎక్సర్సైజ్ చేశాడు చూడండి. ఇంకా దారంతో అయితే ఇలా కట్టిన అలా అనిపించాలి. అనిపిస్తుంటే నాలుకకు ఎక్సర్సైజ్ అవుతుంటుంది, వాయిస్ అనేది క్లారిటీ వస్తుంది మంచిగా. అట్లా పైకి తీసుకురావాలి దాన్ని. ఇప్పుడిప్పుడే చేపిస్తున్నా అండి. ఈ ఎక్సర్సైజ్ అయితే మంచిగా పనికి వస్తుంది. మన ఛానల్ని ఫాలో అయ్యేటోళ్ళకైతే నేను ఏమేమి ఎక్సర్సైజ్ చేస్తున్నాను, కొత్తగా ఫాలో అయ్యే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇదైతే మంచి వాయిస్ క్లారిటీ కోసము స్పీచ్ థెరపీ బాగుంటుందండి. ఇంకా కూడా ఉంటాయి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, రోజు ఒక వీడియోలో చూపిస్తానండి, ఓకేనా? మన ఛానల్ని ఫాలో అయిపోండి. ఓకే అండి, బాయ్.